వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ నెల 28వ తారీఖున జిల్లా హెడ్ క్వార్టర్ అయిన భీమవరంలో ఒక ర్యాలీగా వెళ్ళి వినతి పత్రాన్ని ఆర్డీఓ గారికి సమర్పించడం జరుగుతుంది. ఈ ర్యాలీ లూథరన్ హై స్కూల్ నుంచి ప్రారంభమవుతుంది 28వ తారీఖు ఈ నెల ఉదయం 10 గంటలకు. మరి ముందుగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే వైద్యానికి విద్యకి పెద్దపీట వేసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మరి అనేక కుటుంబాల్లో ఆరోగ్యశ్రీ ద్వారా ప్రాణాలు దానం చేయడమే కాకుండా ఎప్పుడైతే ఫీజు రియంబర్స్మెంట్ అన్న పథకాన్ని ప్రవేశపెట్టారో ఆ ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా ఎన్నో సామాన్య కుటుంబాల్లోని పిల్లలంతా కూడా ఇంజనీరింగ్ విద్యను అభ్యసించి ఈరోజు సాఫ్ట్వేర్ రంగం ఎంతో అభివృద్ధి చెందింది. మంచి మంచి ఉద్యోగాల్లో ఉండటం వలన అనేక కుటుంబాలు ఆర్థికంగా బాగా బలపడి స్థిరపడ్డాయి. మరొక అడుగు ముందుకు వేసి రాజశేఖర రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇంజనీరింగ్ విద్య లాగానే మెడికల్ విద్యను కూడా ప్రైవేట్ ప్రభుత్వ కళాశాలల ద్వారా పిల్లలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ చొప్పున ఏర్పాటు చేసే విధంగా ప్రణాళిక రూపొందించుకుని మరి 17 మెడికల్ కాలేజీలని శాంక్షన్ చేయడం, అందులో ఒక 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ రన్నింగ్లో ఉండడం కూడా ప్రజలంతా గమనిస్తున్నారు, చూస్తున్నాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ చొప్పున తీసుకొచ్చిన ఈ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడానికి చేస్తున్న ప్రయత్నాన్ని మేము తిప్పికొట్టే విధంగా అధికారంలో లేనప్పటికీ కూడా ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షాన పోరాడుతూ రాబోయే రోజుల్లో పిల్లల యొక్క భవిష్యత్తుకు పీట వేసే విధంగా కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచనలు తిప్పికొట్టడానికి, ప్రజల్లో కూడా చైతన్యం నింపడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ రోజున కాలేజీలు రావడం వలన మెడికల్ కాలేజీలు గతంలో కరోనా వచ్చినప్పుడు ఎన్ని వైద్య సదుపాయాలు ఉన్నప్పటికీ ఆరోగ్యశ్రీ ద్వారా కానీ లేదా అనేక సేవల ద్వారా మనం ప్రజలకి వ్యాక్సిన్ దగ్గర నుంచి క్వారంటైన్ సెంటర్స్ దగ్గర నుంచి అన్ని ఫ్రీగా చేసినప్పుడు కూడా డాక్టర్ల కొరతను చూసాం. రాబోయే రోజుల్లో ఏ పాండమిక్ వచ్చినప్పటికీ కూడా ప్రజలందరికీ డాక్టర్లు అనేవారు కొరత లేకుండా రేషియోలో ఎంతమంది ప్రజలు ఉన్నారు, ఎంతమంది డాక్టర్స్ ఉండాలన్న రేషియోలో తయారు చేసే విధంగా దూరదృష్టితో జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చక్కటి ప్రణాళికను వేస్తే ఈ కాలేజీలను ప్రైవేటీకరణ చేసి ఈ వైద్య విద్యను కూడా వారి వ్యాపారంగా మార్చే ప్రయత్నాన్ని తిప్పికొట్టడానికి మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులే కాకుండా ప్రజలంతా కొద్దిగా వివేకంతో ఆలోచించి ఏదైతే రాబోయే రోజుల్లో మన పిల్లల భవిష్యత్తు డాక్టర్లుగా ఈ ప్రభుత్వ కాలేజీలో చదువుకుని ఇప్పుడు ఎలా అయితే అనేక ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారో రాబోయే రోజుల్లో కూడా ప్రతి కుటుంబం నుంచి కూడా డాక్టర్ ఉండే విధంగా చేయడానికి మన పిల్లల భవిష్యత్తు కోసం మీరంతా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.